పాతి చూడరా మొక్క పెంచి చూడరా, వృక్షమైన నా నీడన సేద తీరరా. పాతి చూడరా మొక్క పెంచి చూడరా, వృక్షమైన నా నీడన సేద తీరరా. సోదరా సాగరా, మొక్కవోని దీక్షతనువు సాగరా. పాతి చూడరా మొక్క పెంచి చూడరా, వృక్షమైన నా నీడన సేద తీరరా. మహామహుల జీవితపు బాల్యము, మహామహుల జీవితపు బాల్యము, చెట్ల నీడ విద్య నొసగె గురుకులము. మహామహుల జీవితపు బాల్యము, చెట్ల నీడ విద్య నొసగె గురుకులము. నీవు నేను వేరు కాదు చూడరా, నీవు నేను వేరు కాదు చూడరా, నా వేరు మీద కత్తిగాటు పెట్టకురా. సోదరా సాగరా, ప్రాణవాయువిచ్చునట్టి చెట్టురా, నా జట్టు కట్టి బ్రతుకు నువ్వు సాగరా. ప్రాణవాయువిచ్చునట్టి చెట్టురా, నా జట్టు కట్టి బ్రతికి నువ్వు సాగరా. సోదరా సాగరా, మొక్కవే మొక్కవోని దీక్షతనువు సాగరా. ధన్యవాదాలు. ఆచార్యుల వారు కూడా వేంచేశారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భాగవత గోష్ఠికి దాసోహం. మీ ఉత్సాహ శక్తికి కూడా అభినందనలు. ధరిత్రి దినోత్సవం యాభై ఐదవ ధరిత్రి దినోత్సవంగా చెప్పారు దీన్ని. అందరం క్షమాగుణాన్ని అలవర్చుకుందాం.